ఐక్యరాజ్య సమితికి సంబంధించిన మొత్తం బిట్స్ ఒకే వీడియోలో చూద్దాం. ఐక్యరాజ్య సమితి ఆవిర్భవించిన తేదీ nineteen forty five October twenty ఫోర్లో ఐక్యరాజ్య సమితి ఆవిర్భవించింది. ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయం ఇచట కలదు, న్యూయార్క్. న్యూయార్క్లో ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయం కలదు. ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం పొందిన దేశాల సంఖ్య వన్ నైంటీ త్రీ. ఐక్యరాజ్య సమితి అధికార భాషలు కాని వాటిని గుర్తించండి అన్నారు. ఐక్యరాజ్య సమితిలో మొత్తం అధికార భాషలు వచ్చేసి సిక్స్. ఐక్యరాజ్య సమితి శాశ్వత సభ్య దేశాలు ఫైవ్, కానీ అధికార భాషలు వచ్చేసి six. English, Russian, Spanish, French, Chinese, Arabic ఈ సిక్స్ వచ్చేసి అధికార భాషలు. కానిది వచ్చేసి జర్మన్, జపానీ. ఐక్యరాజ్య సమితి యొక్క చిహ్నం ఆలివ్ కొమ్మలు. రెండు వేల పదకొండు జూలైలో యుఎన్ఓలో సభ్యత్వం పొందిన నూట తొంభై మూడవ దేశం వచ్చేసి దక్షిణ సుడాన్. బ్లూ ఆర్మీ అని దీనికి పేరు. అంటే ఐక్యరాజ్య సమితి సైన్యాన్ని బ్లూ ఆర్మీ అని కూడా పిలుస్తారు. మొదటి ప్రపంచ యుద్ధానంతరం ప్రపంచ శాంతి కొరకు ఏర్పాటు చేయబడింది వచ్చేసి నానాజాతి సమితి అండి. మొదటి ప్రపంచ యుద్ధానంతరం ప్రపంచ శాంతి కొరకు ఏర్పాటైంది నానాజాతి సమితి. ఐక్యరాజ్య సమితి నూతన ప్రాంతీయ కార్యాలయం నూతన ప్రాంతీయ కార్యాలయం వచ్చేసి బాగ్దాద్. అదే ప్రధాన కార్యాలయం వచ్చేసి న్యూయార్క్. భారతదేశం ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం పొందిన సంవత్సరం వచ్చేసి నైన్టీన్ ఫార్టీ ఫైవ్. ఏర్పడిన సంవత్సరంలోనే భారతదేశం కూడా సభ్యత్వం పొందింది. నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అక్టోబర్లో ట్వంటీ ఫోర్ ఏర్పడింది కదా, అప్పుడే భారతదేశం కూడా సభ్యత్వం పొందింది అదే ఇయర్లో. ఐక్యరాజ్య సమితి చార్టర్ను ఇక్కడ రూపొందించారు. చార్టర్ను రూపొందించింది వచ్చేసి శాన్ ఫ్రాన్సిస్కో. భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలు ఫైవ్, ఇందాక చెప్పుకున్నాం కదా, శాశ్వత సభ్య దేశాలు ఫైవ్, అధికార భాషలు వచ్చేసి సిక్స్. ఇంకా అంతర్జాతీయ న్యాయస్థానం ఇచ్చట కలదు. అంతర్జాతీయ న్యాయస్థానం వచ్చేసి the Hague. అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయమూర్తుల పదవీ కాలం తొమ్మిది సంవత్సరాలండి. అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయమూర్తుల పదవీ కాలం తొమ్మిది సంవత్సరాలు. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ పదవీ కాలం వచ్చేసి ఐదు సంవత్సరాలు. మనకి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ జరిగినట్టు ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ పదవీ కాలం కూడా ఐదు సంవత్సరాలు. ప్రపంచ ఆహార వ్యవసాయ సంస్థ F A O, food and agriculture organisation ప్రధాన కార్యాలయం వచ్చేసి రోమ్లో ఉందండి. యూని యూనివర్సిటీ ఫర్ పీస్ గల దేశం వచ్చేసి Costa Rica. University for peace వచ్చేసి కోస్టారికా. పదవిలో ఉండగా మరణించిన ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ వచ్చేసి డాగ్ హమర్ఫీల్డ్. ఐక్యరాజ్య సమితి తొలి సెక్రటరీ జనరల్ వచ్చేసి ట్రిగ్వేలీ. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ బాన్ కీ మూన్ ఏ దేశస్తుడు అంటే దక్షిణ కొరియా. బాన్ కీ మూన్ వచ్చేసి దక్షిణ కొరియాకు చెందినవాడు. అంతర్జాతీయ విద్యా బ్యూరోగా పేరుగాంచిన యుఎన్ఓ అనుబంధ సంస్థ. యుఎన్ఓ అనుబంధ సంస్థలు ఉన్నాయి. ఇందులో విద్యా బ్యూరోగా పేరుగాంచిన యుఎన్ఓ అనుబంధ సంస్థ వచ్చేసి యూనిసెఫ్. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ పదవికి పోటీ చేసి పోటీ చేసిన ఏకైక భారతీయుడు, పోటీ చేశాడు ఎవరు అంటే శశి థరూర్. శశి థరూర్ వచ్చేసి ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ పదవికి పోటీ చేసిన ఏకైక భారతీయుడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయవాదిగా పనిచేసిన తొలి భారతీయుడు వచ్చేసి నాగేంద్ర సింగ్. న్యాయవాదిగా అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయవాదిగా పనిచేసిన తొలి భారతీయుడు వచ్చేసి నాగేంద్ర సింగ్. ఐక్యరాజ్య సమితి సాధారణ సభకు అధ్యక్షత వహించిన తొలి భారతీయ మహిళ. సాధారణ సభ సాధారణ సభకు అధ్యక్షత వహించిన భారతీయ మహిళ వచ్చేసి విజయలక్ష్మి పండిట్. ఐక్యరాజ్య సమితి రెండు వేల పద్నాలుగును ఈ విధంగా ప్రకటించింది అంటే కుటుంబ నియంత్రణ కుటుంబ నియంత్రణ సంవత్సరంగా రెండు వేల పద్నాలుగులో ప్రకటించింది. నలుగురు నలుగురు అంటే ఎక్కువ పిల్లలు కదా, అందుకని నలుగురు వద్దు అని చెప్పి రెండు వేల పద్నాలుగును కుటుంబ నియంత్రణ సంవత్సరంగా ప్రకటించింది. ఐక్యరాజ్య సమితి రెండు వేల పదహారును ఏ విధంగా ప్రకటించిందంటే కాయధాన్యాల సంవత్సరం. మూడు పూలు ఆరు కాయలు అంటారు కదా, అలాగే పదహారు ఆరు పదహారు కాయధాన్యాల సంవత్సరంగా రెండు వేల పదహారు. ఐక్యరాజ్య సమితి రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దశాబ్దాన్ని ఈ విధంగా ప్రకటించిందంటే sustainable energy for all, sustainable energy for ఆల్గా రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దశాబ్దాన్ని ప్రకటించింది. ఐక్యరాజ్య సమితి జనాభా నిధి ప్రధాన కార్యాలయం ఇక్కడ కలదు. అంటే ఐక్యరాజ్య సమితి ప్రధాన నిధి ప్రధాన కార్యాలయం వచ్చేసి న్యూయార్క్ అండి, న్యూయార్క్. బాలల సంక్షేమం కొరకు కృషి చే కృషి చేయు యుఎన్ఓ అనుబంధ సంస్థ వచ్చేసి బాలల కృషి కోసమే కృషి చేస్తుంది, బాలల సంక్షేమం కోసం యూనిసెఫ్. You UNESCO ప్రధాన కార్యాలయం ఇచ్చట కలదు. యునెస్కో యునెస్కో కార్యాలయం వచ్చేసి Paris. UNESCO S Paris, UNESCO Paris. Universal postal union ప్రధాన కేంద్రం ఇచ్చట కలదు. Universal postal union Bern. Post మనం పోస్ట్ ఉత్తరం ఎలా రాస్తాం? పెన్తో రాస్తాం. బెర్న్ పోస్టల్ యూనియన్ ప్రధాన కార్యాలయం బెర్న్.
ప్రపంచ బ్యాంకు కార్యకలాపాలు నిర్వహి నిర్వహణ ప్రారంభించిన సంవత్సరం. ప్రపంచ బ్యాంకు తన కార్యకలాపాలు ఎప్పటి నుంచి ప్రారంభించిందంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ప్రారంభించింది. అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఐఏఈఏ ప్రధాన కార్యాలయం ఇక్కడ కలదు. అంతర్జాతీయ అణుశక్తి సంస్థ వియన్నాలో కలదు. వియన్నా. అణుశక్తి అందరూ ఏం కావాలని అనుకుంటారు. అణుశక్తి అంటే మాకివ్వండి ఇవ్వండి ఇయన్న మాకియన్న అని అందరూ అంటారు కదా. అణుశక్తి వియన్నా. బ్రిటన్ వుడ్స్ కవలలుగా పేరు పొందినవి. బ్రిటన్ వుడ్స్ కవలలుగా పేరు పొందినవి వచ్చేసి I M F, I B R D. I M F International Monetary Fund, I B R D International Bank for Reconstruction and Development. ఈ రెండు వచ్చేసి బ్రిటన్ వుడ్స్ కవలలుగా పేరుగాంచాయి. నెక్స్ట్ ఐక్యరాజ్య సమితి ముసాయిదా రూపకర్త. ముసాయిదా రూపకర్త వచ్చేసి డ్రాంగ్ జాన్ క్రిస్టియాన్. జాన్ క్రిస్టియాన్ వచ్చేసి అంతర్జా ఐక్యరాజ్య సమితి ముసాయిదా రూపకర్త. నెక్స్ట్ ఐక్యరాజ్య సమితి ఆర్థిక సంవత్సరం. మామూలుగా మన భారతీయులకు ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ ఒకటి నుంచి మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు. కానీ ఐక్యరాజ్య సమితి ఆర్థిక సంవత్సరం వచ్చేసి జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు. యుఎన్ యూరప్ ఎకనామిక్ కమిషన్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? యుఎన్ యూరప్ ఎకనామిక్ కమిషన్ కార్యాలయం ఎక్కడ కలదు అంటే జెనీవా, జెనీవాలో కలదండి U N Europe Economic Commission. Next ఐక్యరాజ్య సమితి డిప్యూటీ సెక్రటరీ జనరల్ బాధ్యతలు నిర్వహించిన తొలి మహిళ. డిప్యూటీ సెక్రటరీ జనరల్గా బాధ్యత వహించింది లూయిస్ ప్రిచెట్టి. లూయిస్ ప్రిచెట్టి వచ్చేసి డిప్యూటీ సెక్రటరీ జనరల్గా బాధ్యతలు వహించిన తొలి మహిళ. అంతర్జాతీయ ద్రవ్యనిధి జారీ చేయు ద్రవ్యం రాయి అది ఎలా ఉంటుందంటే ఎస్డిఆర్. అంతర్జాతీయ ద్రవ్యనిధి జారీ చేయు ద్రవ్యం వచ్చేసి ఎస్డిఆర్. ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థలు ప్రధాన కేంద్రాలలో సరైన వాటిని గుర్తించుము అన్నారు. U N Women, U N Women Geneva కరెక్టే. ఇంటర్నేషనల్ మారిటైమ్ ఆర్గనైజేషన్ లండన్ కరెక్టే. World Health Organization Geneva correct. పైవన్నీ ఆన్సర్ వచ్చేసి.